3-4 రోజులుగా వానలు కురవడంతో వాతావరణం కాస్త చల్లబడి హైదరాబాద్ హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్న పర్యాటక ప్రాంతాలన్నీ సందర్శకులతో నిండిపోయాయి. వేసవి సెలవులు కావడం, ఎండలు తగ్గడంతో తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకుని పర్యాటక ప్రాంతాలకు వెళ్తున్నారు. దీంతో ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్డు ప్రాంతం టూరిస్టులతో కలకలలాడుతోంది.
వేసవి వచ్చిందంటే చాలు చిన్నా పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ విహారయాత్రలకు వెళ్లాలనుకుంటారు. వేసవిలో సెలవులు దొరకటంతో విద్యార్థులు నగరంలో ప్రముఖ ప్రదేశాలన్నీ తిరగాలనుకుంటారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు కూడా సెలవులు దొరికితే నగరం బాట పడుతుంటారు. నగరవాసులైతే ఎక్కువగా వారాంతాల్లో సిటీలో చక్కర్లు కొడుతుంటారు. ఈసారి వేసవి ప్రారంభం నుంచి ఎండలు ఎక్కువుండటంతో చాలామంది బయటకు రాలేకపోయారు. 3-4 రోజులుగా వాతావరణం చల్లబడ్డంతో ప్రజలు పర్యాటక ప్రాంతాల బాట పట్టారు. పుస్తకాలతో కుస్తీ పట్టి పరీక్షలు పూర్తి చేసుకున్న తర్వాత విద్యార్థులకు వేసవి సెలవులే కాస్త ఆటవిడుపుగా ఉంటాయి. తల్లిదండ్రులు కూడా వేసవి సెలవుల్లో ఎక్కడికి వెళ్లాలి, పిల్లలకు ఏమేం చూపించాలనే ప్రణాళికలు వేసుకుంటుంటారు. అయితే ఈ ఏడాది ఎండల వల్ల బయటకు వెళ్లే పరిస్థితి కనిపించలేదు. ప్రస్తుతం వానలు కురవడంతో వాతావరణం కాస్త చల్లబడి ఎగ్జిబిషన్లు, వాటర్ పార్కులకు గిరాకీ పెరిగింది. నగరంలో ప్రత్యేకంగా నెక్లెస్ రోడ్డు ప్రాంతంలోని జలవిహార్లో వాటర్ స్పోర్ట్స్ను సందర్శించడానికి ఉత్సాహం కనబరుస్తున్నారు. NTR garden, Necklace Road, Sanjeevaiah park, Lumbini park సహా ఈ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను సందర్శిస్తున్నారు. వాటర్ స్పోర్ట్స్ పార్కులకు వెళ్లడం ఎంతో ఆహ్లాదకరంగా ఉందని పిల్లలు, వారి తల్లిదండ్రులు చెబుతున్నారు.
పిల్లలకి హాలిడేస్ ఉన్నాయి కదా, అందుకే వచ్చినాం. మేమైతే ఫస్ట్ టైం పోతున్నాం, ఇంకా లోపల వెళ్ళాలి, చూడాలి.
అయితే చాలా ఎక్కువ హీట్ ఉంది ఈరోజు. ఎంజాయ్ ఉంది చాలా. ప్రతి సంవత్సరం వస్తాం. ఈసారి జలవిహార్ ఫస్ట్ టైం వచ్చాం.
పేరు శంకర్ అండి. ఈ సమ్మర్లో మాత్రం చాలా హ్యాపీ అండి. ఇలాంటి టూర్స్ మాత్రం చాలా జిల్గా ఉండిద్ది, సిల్లుగా చాలా. ఈ వేడికి స్విమ్మింగ్ చేస్తుంటే హ్యాపీగా ఉంది.
ఆంధ్ర అని మాది, ఫ్యామిలీతో వచ్చాము. పిల్లలకి ఇప్పుడే కదా మేడం సెలవులు, తర్వాత మళ్ళీ స్కూల్ తీసేస్తారు కదా, తర్వాత ఇంకేముండదు, మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతారు కదా. వేడి అందులో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, బయటకు వచ్చాక మాత్రం ఉంటుంది అసలైన వేడి.
వాటర్ ఫాల్స్ అన్ని చూసిన, సూపర్ ఉంది. మళ్ళీ జలవిహార్కే వస్తా, జలవిహారే ఎక్కువ నచ్చింది.
చాలా బాగుంది మేడం, సూపర్ ఉంది. సమ్మర్లో ఎంత ఎంజాయ్ చేయాలో అంత చేసాం పిల్లలతో.
సో లోపల ఉన్నటువంటి స్లైడ్స్ కావచ్చు, లేకపోతే వాటర్లో గేమ్స్ కావచ్చు, రెయిన్ డ్యాన్స్ కావచ్చు, చాలా వండర్ఫుల్గా అనిపించింది. మొత్తానికైతే సమ్మర్లో బాగా ఎంజాయ్ చేసాము. సో మనం చాలా దూరం నుంచి వచ్చినా కూడా మనకు పెట్టినటువంటి దానికి సాటిస్ఫై ఉంది.
వేసవి నుంచి కాస్త ఊరట లభించడంతో పలు ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలను సందర్శించి ఉత్సాహంగా గడుపుతున్నారు.